హలో అండి, రాత్రి మిగిలిన అన్నంతో నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేసిన కదండి. పిల్లలకు స్కూల్కు లంచ్ బాక్స్ కూడా పనిచేస్తుంది, మనకు పెద్దవాళ్ళకు పిల్లలకు బ్రేక్ఫాస్ట్ కూడా పనిచేస్తుంది అండి. మీకు నచ్చింది అనుకుంటా, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తానండి, ఒకసారి చూడండి.
నేను రాత్రి మిగిలిన అన్నంతో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాండి వెరైటీగా, ఒకసారి చూడండి. దానికోసం ఒక కప్పు రైస్ అండి, రెండు ఉల్లిపాయలు, కరివేపాకు, రెండు ఎండుమిర్చి, పచ్చి బఠానీ, పల్లీలు, కరివేపాకు, క్యారెట్, కాజు కాజు లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, బగారాకండి, రెండు టమాటాలు, ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలు. దీనికి కావలసిన వస్తువులండి. ఈ స్టైల్లో చేస్తే చాలా బాగుంటుందండి, రుచి బాగుంటుంది, మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి. మీరు ఒకసారి ట్రై చేయండి, నేను ఎలా చేయాలన్నది చూపిస్తాను. హలో అండి, రాత్రి మిగిలిన అన్నంతో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను కదా, దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన, కడాయి వేడైందండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, బగారాకు, కాజండి, మినప్పప్పు పావు స్పూను, శనగపప్పు పావు స్పూను, పల్లీలు టేబుల్ స్పూను, ఆవాలు పావు స్పూను, జీలకర్ర పావు స్పూను, ఎండుమిర్చి ఒకటి, ఉల్లిపాయ ఒక కప్పు, చిటికెడు సాల్ట్ వేద్దాము. ఉల్లిపాయ తొందరగా వేగిపోతుంది. చిటికెడు ఇంగువ. ఇప్పుడు కాస్త ఇవి వేగనిద్దాం. ఇప్పుడు లైట్గా ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను, తర్వాత కరివేపాకు వేసి బఠానీ కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ వేగిపోతాయి. ఇది చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది మనకు. ఇందులో వేసిన ప్రతి ఒక్క వస్తువు, క్యారెట్ కానీ ఉల్లిపాయ అన్నీ ఎక్కువనే కదండి, చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా మనకు హెల్త్కు. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు క్యారెట్ వేద్దాం. వేగడానికి మూత పెడుతున్నానండి, మధ్యలో చెక్ చేసుకోవాలి మనం, వేగనిద్దాం. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా. కాస్త పచ్చి వాసన పోనివ్వాలండి. ఇది కొంచెం మనం సిమ్ములే వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి కాస్త వేగినాయండి. ఇప్పుడు టమాటా వేస్తున్నా, అలాగే కొంచెం కొత్తిమీర ఆకు.
ఇవి కూడా కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు టమాటాలు కూడా కొంచెం వేగినాయండి. పసుపు వేస్తున్నాను పావు స్పూను. ఇంకా కొంచెం వేయించాలి, మనం వేగనివ్వాలి. ఈ పసుపు కూడా దాంతో పాటు వేగిపోతుందని వేసేసిన. సాల్ట్ వేయాల, ఒక పావు స్పూన్ వేస్తున్నానండి. ఒక పావు స్పూన్ ధనియాల పొడి. మనం వేసినవన్నీ మాడకుండా ఒక స్పూను వాటర్ వేయాలండి. అడగంటకుండా ఇలా కలుపుతూ వేయించాలండి. మంట తగ్గించి సిమ్లో పెట్టాలి మనము. ఇప్పుడు మనం వేసినవన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు మనం రైస్ వేసేద్దాం. ఇలా రైస్ ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలండి మనము ముందే. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఇదే టైంలో ఉప్పు కారం చూసుకోవాలండి. మనము ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే కొంచెం కారపొడి కూడా వేసుకోవచ్చండి, చిటికెడు అంత, మనకు ఎంత అవసరం ఉంటే అంత. మనం పచ్చిమిర్చి ఎంత వేసినా కానీ కొంచెం కారం వేస్తేనే మనకు నోటికి కారం తగులుతుందండి. కొంచెం సాల్ట్ తక్కువ ఉన్నది, కొంచెం సాల్ట్ వేసేస్తుంది. మీరు ఇదే సమయంలో ఉప్పు కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి. చాలా అంటే మనకు అసలు నైట్ అన్నము అని అనిపించకుండా అనిపించినా కానీ ఇది తింటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మనం వేస్ట్ చేసుకోము కదా. ఇది పిల్లల నుంచి పెద్ద వాళ్ళకు కూడా చాలా చాలా నచ్చుతుందండి. మనం ప్రతి ఒక్కటి వేసినాం కదా ఇందులో, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది అనుకుంటా. హలో అండి, ఇప్పుడు ఇది ఎమ్మి ఎమ్మి రైస్ నైట్ మిగిలిన రైస్ రెడీ అయిందండి. ఇది తడి లేకుండా మంచిగా కొంచెం ఫ్రై కానివ్వాలండి. ఇప్పుడు అయిపోయింది మనకు. ఇప్పుడు నేను కొత్తిమీర ఆకు వేసి ఆఫ్ చేస్తా. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. మీరు ఖచ్చితంగా ఒకసారి చేసి చూడండి.